వచ్చేసి Aluminium బిర్యానీవి బిరియానిpots అండి. ఇవన్నీ వచ్చేసి మనకి సైడ్ కి అయితే ఇలా పట్టుకోవటానికి ఇచ్చారు. చూడండి, మనకి కేజీ సేల్ లో వచ్చాయి. ఇవన్నీ వచ్చేసి మనకి aluminium K G sale item biryani pots. మన కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై ఐదు రూపాయలు పడుతుంది మనకి కేజీ సేల్ లో వచ్చేసి. చూడండి, ఇవైతే మనకి నాన్ స్టిక్ లో వచ్చాయి బిరియానిpots. మనకి ఇది కూడా పర్ కేజీ వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. అంటే సైడ్ కి వచ్చేసి నాన్ స్టిక్ కోటింగ్ తోటి, లోపల వచ్చేసి Aluminium కోటింగ్ తోటి అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి ఇది వచ్చేసి పర్ కేజీ వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు పడుతుంది. ఇది పర్ కేజీ వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి బిరియానిpots ఐటమ్స్. ఇవి కూడా మనకి కేజీ సేల్ లోనే నాలుగు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. చూడండి, ఇవైతే మనకి single piece cost biryani pots వచ్చేసి మనకి దీని కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి ఒక వంద తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. మనకి ఇదైతే స్టీల్ మూతతోటి పేరప్ చేశారు. లోపల వచ్చేసి Aluminium తోటి అవైలబుల్ గా ఉంటుంది. మనకి దీంట్లో ఇంకొంచెం పెద్ద సైజులో కావాలి అంటే ఇది అవైలబుల్ గా ఉంది. ఒక వెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. మనకి ఇంకా కొంచెం పెద్ద సైజులో కావాలి అన్నా ఇది అవైలబుల్ గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఒక వెయ్యి ఏడు వందల ఎనభై రూపాయలు పడుతుంది. మనకి ఇంకా కొంచెం బిరియానిpots లో పెద్దది కావాలి అంటే వచ్చేసి ఇక్కడ మనకి స్టీల్ మూతతోటి పేరప్ చేశారు. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల అరవై రూపాయలు పడుతుంది. ఇవి కూడా మనకి బిరియానిpots. మనకి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల అరవై ఎనిమిది రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఒక వెయ్యి ఒక వంద డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి కూడా మనకి నాన్ స్టిక్ లోనే వచ్చింది. మనకి దీని ప్రైస్ వచ్చేసి ఏడు వందల ముప్పై ఒక్క రూపాయి పడుతుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది వందలు పడుతుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి తొమ్మిది వందలు పడుతుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి ఒక వెయ్యి రెండు వందల పంతొమ్మిది రూపాయలు పడుతుంది. స్టీల్ మూతతో ఫేరప్ చేశారు. కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్. మనకి బిరియానిpots పెద్ద సైజు లో కావాలి అనుకునే వాళ్ళకి ఇలా అవైలబుల్ గా ఉన్నాయి. లోపల వచ్చేసి Aluminium తోటి మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల అరవై రూపాయలు పడుతుంది. మనకి ఇలా స్టీల్ మూతతో పేరప్ చేశారు. దమ్ బిర్యానీకి అదైతే మాత్రం ఈ కలెక్షన్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి Aluminium లోనే వచ్చింది. మనకి ఇది కేజీ వచ్చేసి నాలుగు వందల నలభై ఐదు రూపాయలు పడుతుంది. మనకు మూత అనేది ఇలా ఇచ్చారు. చూడండి, దమ్ బిర్యానీకి లోపల కూడా ఎక్సలెంట్ గా ఉంది. మన ఇంట్లో ఏ అకేషన్స్ కైనా ఈ బిర్యానీ పాట్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్. ఇవి వచ్చేసి మనకు నాన్ స్టిక్ కోటింగ్ లో వచ్చాయి. కేజీ వచ్చేసి నాలుగు వందల డెబ్బై రూపాయలు మనకి కేజీ సేల్ ఐటమ్. ఇవన్నీ వచ్చేసి బిర్యానీ పార్ట్స్. చూడండి, కింద కూడా ఇవన్నీ వచ్చేసి మనకి బిర్యానీ పార్ట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఆల్ సైజెస్ లో బిర్యానీ పార్ట్స్ మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. ఇవి కూడా వచ్చేసి మనకి కేజీ సేల్ ఐటమే. Aluminium గిన్నెల సెట్. మనకి దీని మీద మూతతో ఫెరప్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా సింగిల్ గా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా సెట్ వేజ్ గా కూడా తీసుకోవచ్చు. మనకి ఇలా సెట్ వేజ్ గా కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి Aluminium లోనే బిర్యానీ పార్ట్స్. ఇవి వచ్చేసి మనకి మిల్క్ బాయిల్ గిన్నెలు. ఇవి వచ్చేసి మనకి కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. ఇవి వచ్చేసి మనకి సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి దీని ఎంఆర్పి వచ్చేసి ఏడు వందల తొంభై ఐదు రూపాయలు. ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుంది. చూడండి, మనకి ఈ గిన్నె కాస్ట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. చాలా బాగుంది. మనకి గిన్నె క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
చూడండి, ఇవి కూడా మనకి రైస్ కి అవి యూజ్ అయ్యే గిన్నెల కలెక్షన్. మనకి ఇవైతే కేజీ సేల్ ఐటమ్ లో ఉంది. ఇవైతే మనకి సింగిల్ పీస్ కాస్ట్. మనకి దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది. మనం కావాలంటే ఇలా మూతతో పేరప్ చేసి తీసుకోవచ్చు, లేదంటే మూత లేకుండా కూడా తీసుకోవచ్చు. మనకి దీని కాస్ట్ వచ్చేసి మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి పైన సెరామిక్ కోటింగ్ తోటి లోపలైతే Aluminium తోటి అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి బిర్యానీకి కానీ కర్రీస్ కానీ యూజ్ అయ్యే bowls collection. ఇవి కూడా మనకి Aluminium bowls collection. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఐదు వందల పది రూపాయలు పడుతుంది. సింగిల్ పీస్ కాస్ట్ అండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. ఇక్కడ సింగిల్ పీస్ కాస్ట్ ఉంటుంది, లేదు అంటే పర్ కేజీ సేల్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇవన్నీ కలెక్షన్ అంటే మనకి దీని మీద రాసింది ఇంచెస్. ఇది పదహారు ఇంచులు, ఇరవై ఒక్క ఇంచు, ఇరవై రెండు ఇంచులు అలా అనేది మూతలు కూడా కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి Aluminium బాండీల కలెక్షన్. మనకి ఇది వచ్చేసి రెండు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుందండి. బాండీ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉంది. తక్కువ కాస్ట్ లో అనేది అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, మనకి ఈ బాండీ కూడా అవైలబుల్ గా ఉంది. ఇదైతే పైన వచ్చేసి సెరామిక్ కోటింగ్ తోటి ఇలా లోపలైతే Aluminium కోటింగ్ తోటి పేరప్ చేశారు. ఇవన్నీ వచ్చేసి మనకి బాండీల కలెక్షన్. ఇవి వచ్చేసి మనకి ఫ్రై ప్యాన్స్. మనకి Aluminium లో వచ్చిన ఫ్రై ప్యాన్స్ పట్టుకోవడానికి సైడ్ కి అనేది ఇలా ఇచ్చారు. ఇవి కూడా మనకి ఫ్రై ప్యాన్స్ కలెక్షన్ కానీ, బాండీల కలెక్షన్ కానీ, ఇలా మూతల కలెక్షన్ కానీ, Aluminium లో ప్రతి కలెక్షన్ ఆల్ కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉంటాయి. నాన్ స్టిక్ లో వచ్చిన సెరామిక్ కోటింగ్ తోటి ఫ్యాన్స్ కానీ, గిన్నెలు అయితే Aluminium గిన్నెలు అనేది మాత్రం ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అండి. మనకి గిన్నెలు కానీ, బాండీలు కానీ, ఫ్రై ప్యాన్స్ కానీ, మనకి చిన్న సైజులో కావాలన్న సెరామిక్ కోటింగ్ తో వచ్చిన ఫ్రై ప్యాన్స్ కానీ ఆల్ కలెక్షన్స్ చూడండి. కలెక్షన్ అయితే మాత్రం ఇక్కడ Aluminium లో వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చాయ్ గిన్నెలు కానీ, మనం టీ అయ్యి పెట్టుకోవటానికి చాయ్ గిన్నెలు కూడా Aluminium లో అనేది అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి ఇవన్నీ వచ్చేసి చాయ్ గిన్నెల కలెక్షన్. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి కేజీ సేల్లో ఐటమ్. కేజీ సేల్లో ఉన్న Aluminium గిన్నెల కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీ అనేది మాత్రం ఇక్కడ చాలా మంచి కలెక్షన్ అండి. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువ ధరలకే అవైలబుల్ గా ఉంటాయి. ఇవన్నీ వచ్చేసి మనకి Aluminium గిన్నెల కలెక్షన్ కానీ, ఇలా జల్లెళ్ళ కలెక్షన్ కూడా చూడండి, జల్లెళ్ళ కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. జల్లెళ్ళ కూడా ఆల్ సైజెస్ లో అనేది అవైలబుల్ గా ఉంది. మనకి ఏ సైజులో కావాలి అన్నా కానీ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇవి కూడా మనకి Aluminium గిన్నెల కలెక్షన్. పెద్ద సైజు అంటే హోటల్ వాళ్ళకి, రెస్టారెంట్ వారికి, ఇంట్లో ఏదన్నా అకేషన్స్ అది ఉన్నా కానీ యూజ్ అవుతాయి ఈ గిన్నెల కలెక్షన్ వచ్చేసి. ఇవన్నీ వచ్చేసి మనకి కేజీ సేల్ అవుతుంది. గిన్నెల కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. హోటల్ వాళ్ళకి, రెస్టారెంట్ వాళ్ళకి యూజ్ అయ్యే గిన్నెల కలెక్షన్ కూడా మనకనే సైడ్ కి ఇలా పట్టుకోవడానికి అది కూడా యూజ్ అవుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి Aluminium బాండీల కలెక్షన్ కూడా ఇక్కడ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. Aluminium లో వచ్చేసి ఆల్ కలెక్షన్స్ చూడండి, ఎన్ని కలెక్షన్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయో. సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి Aluminium collection అయితే ప్రతి కలెక్షన్ చాలా మంచి కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, ఇది కూడా మనం బిర్యానీ రైస్ కి యూజ్ అయ్యే Aluminium గిన్నెలు. ఇవి వచ్చేసి మనకి కేజీ నాలుగు వందల తొంభై రూపాయలు పడుతుంది. ఇవన్నీ వచ్చేసి Aluminium బాండీలు కలెక్షన్. బాండీలు అయితే మనకి ఏ సైజులో కావాలన్నా చూడండి, ఇదైతే ఇంకా మనకి పెద్ద సైజులో అనేది అవైలబుల్ గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి బాండీల కలెక్షన్ అనేది అవైలబుల్ వచ్చేసి మనకి Aluminium లో గిన్నెలు వచ్చాయి కదా, మనకి దీని పర్ కేజీ ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అలా పడుతుంది కేజీ వచ్చేసి. ఇది కేజీ సేల్ ఐటమ్. ఇవి వచ్చేసి మనకు పప్పు డబ్బాల సెట్. పప్పు డబ్బాల సెట్ కూడా ఇలా త్రీ సెట్ గా వచ్చినాయి Aluminium లో. మనకి ఇది సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ రూపీస్ ఉంది. అంటే మనకి ఏ పీస్ కాస్ట్ అనేది ఆ పీస్కే అవైలబుల్ గా ఉంటుంది. మనకు పప్పు డబ్బాల సెట్ వచ్చి మనకి కావాలంటే సింగిల్ పీస్ తీసుకోవచ్చు, లేదంటే సెట్ వేజ్ గానైనా తీసుకోవచ్చు. ఇవన్నీ వచ్చేసి మనకి పప్పు డబ్బాల సెట్ Aluminium అనేది అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి గిన్నెల కలెక్షన్. ఇవైతే మనకి చిన్న గిన్నెలు, ఏమన్నా మిల్క్ అవి బాయిల్ చేసుకోవటానికి కావాలి అన్నా యూజ్ అవుతాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి పర్ కేజీ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు. ఇవన్నీ వచ్చేసి K G sale item. K G sale ఐటెంలో అయితే మనకి కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. ఇది కొంచెం పెద్ద సైజులో కావాలి అన్నా అవైలబుల్ గా ఉంది. మనకి ఇది కేజీ వచ్చేసి నాలుగు వందల ఇరవై రూపాయలు పడుతుంది. కొంచెం పెద్ద సైజులో మనకు ఆల్ సైజెస్ లో గిన్నెలు కానీ ప్లేట్లు కానీ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇవన్నీ వచ్చేసి చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి తెపాల కలెక్షన్. మనకి తెపాలలో అంటే మనం దీన్ని bowls అనొచ్చు, తెపాలు అనొచ్చు. ఇవన్నీ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంది చూడండి. మనకు ఆల్ కలెక్షన్స్, ప్లేట్ల కలెక్షన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఐరన్ లో వచ్చిన దోశ పెన్నం ఐరన్ లో వచ్చింది. ఇదైతే మనకి Aluminium గిన్నెలు, ఏదన్నా పిండి అది కలుపుకోవటానికి కూడా యూజ్ అవుతుంది. ఇవన్నీ వచ్చేసి Aluminium గిన్నెల కలెక్షన్. Aluminium లో గిన్నెల కలెక్షన్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని ఇవి వచ్చేసి మనకి Aluminium లో వచ్చిన పోపువి కానీ, ఇలా ఐరన్ చపాతీ పెండాలు కానీ కలెక్షన్ అయితే మాత్రం చాలా చూడండి. ఇవి వచ్చేసి మనకి ఐరన్ లో వచ్చిన గుంత పొంగనాలవి, గుంత పొంగనాలు కానీ ఇలా ఫ్రై ప్యాన్స్ కానీ ఇవన్నీ వచ్చేసి మనకి ఐరన్ బాండీస్ కానీ, ఇప్పుడు హెన్నా అది ఇందులోనే ఎక్కువ కలుపుకుంటున్నారు కదా, మనకి ఇదైతే కేవలం వన్ నైన్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. ఇవన్నీ వచ్చేసి ఐరన్, మనకు దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి ఐరన్. ఐరన్ లో కూడా ఇక్కడ చాలా తక్కువ బడ్జెట్ లో కావాలి అనుకునే వాళ్ళకి ఐరన్ కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి టూ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. చూడండి, మనకు దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇవన్నీ వచ్చేసి మనకి ఐరన్ బాండీలు కలెక్షన్. చూడండి, ఇదైతే మనకి ఇలా వచ్చింది, మోడల్ కూడా చాలా బాగుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు పడుతుంది.
ఇవన్నీ వచ్చేసి మనకి ఐరన్ బాండీల కలెక్షన్. మనకి దీని కాస్ట్ వచ్చేసి రెండు వందల తొంభై ఏడు రూపాయలు పడుతుంది. ఇవి కూడా మనకి ఐరన్ బాండీల కలెక్షనే. మనకి దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. మనకు బాండీ అయితే మాత్రం చాలా బాగుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ఐరన్ బాండీల కలెక్షన్. ఇప్పుడు సంక్రాంతికి ఈ ఐరన్ బాండీలు అనేది యూజ్ అవుతాయి కదా. చూడండి, మనకి దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది పర్ కేజీ. కేజీ వచ్చేసి వన్ ఫిఫ్టీ. ఇవన్నీ వచ్చేసి మనకి ఐరన్ బాండీల కలెక్షన్. చూడండి, మనకి ఇడ్లీ పాత్రస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇడ్లీ పాత్రలు కూడా మనకి ఏ సైజులో కావాలన్నా అవైలబుల్ గా ఉన్నాయి. మనకి కొంచెం చిన్న సైజులో ఎనిమిది ఇడ్లీ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఇది అవైలబుల్ గా ఉంది. మనకి ఇది కూడా కేజీ సేల్ ఐటమ్. Aluminium అనేది ఈ కలెక్షన్ అంతా ఇప్పుడు కేజీ సేల్ ఐటమ్ లో ఉంది. చూడండి, ఇవైతే మనకి టెన్ ఇడ్లీ వస్తాయి. మనకి కేజీ వచ్చేసి ఐదు వందల పంతొమ్మిది రూపాయలు అలా ఉంది ఇడ్లీ పాత్రది కేజీ సేల్ వచ్చేసి. ఇవి వచ్చేసి మనకి బకెట్ల కలెక్షన్. బకెట్ల కలెక్షన్ కూడా Aluminium బకెట్ల కలెక్షన్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి చాయ్ గిన్నెలు, చాయ్ గిన్నెలు కానీ ఇలా నాన్ స్టిక్ లో వచ్చిన, ఐరన్ లో వచ్చిన చపాతీ కానీ ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. కలెక్షన్ మాత్రం సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇది వచ్చేసి మనకి ఫ్రై ప్యాన్. మనకి కేజీ వచ్చేసి నాలుగు వందల యాభై. ఇదైతే మనకి ఐరన్ లో వచ్చింది. మనకి దీని కాస్ట్ వచ్చేసి పర్ పీస్ కాస్ట్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్ పడుతుంది సింగిల్ పీస్ కాస్ట్ వచ్చేసి. ఇవన్నీ కూడా మనకి ఐరన్ బాండీల కలెక్షన్, కాస్టర్ ఐరన్ చపాతీ ఇవి కానీ ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, దోశ, చపాతీ, గుంత పొంగనాలే కానీ మనకి ఫ్రై ప్యాన్స్ కానీ చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి ఫ్రై ప్యాన్స్ కానీ ఆల్ కలెక్షన్స్ మాత్రం ఇక్కడ సనత్ నగర్ స్టీల్ ఫ్యాక్టరీలో వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్.